సాధారణంగా ఇంట్లోకి పాము వచ్చిందంటే దాన్ని బయటికి పంపడానికి ప్రయత్నిస్తాం. కొంతమంది చంపడానికి ప్రయత్నిస్తారు. కానీ స్వయంభూగా వెలిసి భక్తుల పాలిట కొంగు బంగారంలా నిలిచి ప్రతిరోజు విశేష పూజలు అందుకుంటున్న నాగదేవత ఆలయం siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గం మర్కూక్ మండలం చేబర్తి గ్రామ దేవాలయ ప్రాచుర్యం ఓసారి చూద్దాం. మర్కూక్ మండలం చేబర్తి గ్రామంలో నాలుగు సంవత్సరాల క్రితం కొండపోచమ్మ రిజర్వాయర్కు వచ్చే నీళ్ల కాలువ తవ్వుతుండగా విగ్రహాలు బయటపడ్డాయి. ఈ విగ్రహాలను నాగులమ్మ, నాగులయ్య, వీర హనుమాన్, కాలభైరవుడు, నిధితో ఉన్న ధనలక్ష్మి అమ్మవారి విగ్రహాలుగా గుర్తించారు. అయితే వాటిని బయటకు తీస్తుండగా ఐదు పడగలతో నాగుపాము దర్శనమిచ్చి పనివారందరినీ భయభ్రాంతులకు గురిచేసింది. దీంతో కార్మికులు, గ్రామస్తులు భయపడి సాధువు సాయం తీసుకున్నారు. తన దివ్య దృష్టితో వీక్షించి ఆ విగ్రహాలను బయటకు తీయడం మహాపాపమని, వాటిని తీయడం చూస్తే ప్రమాదకరమని సాధువు తెలపడంతో గ్రామస్తులు ఆ విగ్రహాల చుట్టూ మరమ్మతులు చేయించి నిత్యం పూజలు నిర్వహిస్తున్నారు.
शिवाभरणं घोररूपं पञ्च इन्द्रियता।
మర్కుక్ మండలంలోని చేబర్తి గ్రామంలో భైరవ కాలభైరవుడు విగ్రహం దగ్గరికి గుడి temple దగ్గర ఇక్కడ జాతర జరుగుతున్నది. చాలామంది భక్తులు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా చాలామంది భక్తులు వందల సంఖ్యలో వచ్చి ఈ గుడి దగ్గర దర్శనం చేసుకుంటున్నారు. ఎందుకంటే కొండపోచమ్మ రిజర్వాయర్లో కాలువ తవ్వకాల భాగంగా అందులో గత నాలుగు సంవత్సరాల కింద ఒక హనుమాన్ విగ్రహాలు, పురాతన విగ్రహాలు బయటపడ్డాయి. అయితే అక్కడ వర్క్ చేయడం చాలా ఇబ్బందికరంగా కాంట్రాక్టర్లకు కూడా ఇబ్బందికరం ఏర్పడింది. అక్కడ వర్క్ స్టార్ట్ చేయడంలో భాగంగా పెద్ద పెద్ద పాములు, నాగుపాములు పడిగే విప్పుతూ అక్కడ అన్ని మిషన్లు ఎంత టెక్నికల్ ఇష్యూ ఉన్నా అక్కడ పనిచేయడం లేదు. అందుకోసం ఆ కాంట్రాక్టర్ కూడా ఎక్కడికో మన పంతుల దగ్గర పోయి అభిషేకం చేయించిన తర్వాత అక్కడ పనులు జాగాయి. ఈ భైరవ హనుమాన్కు అందరూ కొంతమంది ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అక్కడికి వస్తే మంచి అవుతున్నదని ప్రజలు నమ్మకం. నాగులమ్మ విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు చాలా బయటపడ్డాయి. ప్రతి మంగళవారం అక్కడ పూజలు చేస్తున్నారు గ్రామస్తులు. కావున ప్రతి ఒక్కరూ భక్తులు కూడా అక్కడికి వచ్చి ప్రతి మంగళవారం పూజ చేసుకుంటూ చాలా అందరూ చాలా బాగా బాగా బాగవుతున్నామనని ప్రజలు నమ్ముతున్నారు. కావున అందరూ మంగళవారం రోజు దర్శనం చేసుకుంటే చాలా మంచిది.
శక్తివంతమైన నాగులమ్మ, నాగులయ్య తమ గ్రామంలో ఉండడం తమ అదృష్టమని, తమ కష్టాలు తీర్చే కల్పవల్లి అని అంటున్నారు గ్రామస్తులు. నాగులమ్మ, నాగులయ్య దగ్గర ముడుపులు కట్టి బాధలను చెప్పుకుంటే కోరికలు నెరవేరుతాయని నమ్మకం. గ్రామంలో ఉన్న పిల్లలు, పెద్దలు, గొడ్డు గోదా, పాడి పంట అన్నీ అంతా తానై ఆ తల్లి మమ్మల్ని కాపాడుతుందని భక్తుల విశ్వాసం. ప్రతి నాగుల పంచమి రోజు తమ గ్రామంలో పండగ జరుపుకుంటామని, నాగులమ్మ నాగులయ్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపిస్తామని తెలిపారు. తమ గ్రామంలో నాగదేవత తల్లి ఉండడం తమ అదృష్టమని గ్రామస్తులు తెలిపారు.
నేను ఈడికి వచ్చి నుంచి మా బిడ్డకు పెళ్ళి కుదిరింది. వచ్చినాక వారం రోజులకే ప్రెగ్నెంట్ అయింది. మంచిగా అనిపిస్తుంది. మా పిల్లలు మంచిగా ఉంటారు, చదువు మంచిగా వస్తుంది. మా ఇంట్లో కూడా అందరం బాగానే ఉంటున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళు మొక్కిన వాళ్ళకి అందరి కోరిక నెరవేరుతుంది. శనివారం మంగళవారం చాలా బాగా అవుతుంది. ఇక్కడ ఏది అనుకుంటే అది జరుగుతుంది. నాగులమ్మ, నాగులయ్య, వీరహనుమన్లు అని ఉంది. చాలా బాగుంటుంది గుడి.
నా పేరు భీమర్ కళ్యాణి, మా చేబర్తి. ఇక్కడ నాగులమ్మ, నాగులయ్య, హనుమాన్ రెండు దేవతలు, ఆంజనేయ స్వామి. ఇట్లా ఇక్కడ నెల రోజుల నుంచి వస్తున్నా. నా హెల్త్ బాగోలేదు, ఇప్పుడు బాగుంది. మంగళవారం శనివారం వస్తున్నాం, బాగుంది హెల్త్. ఓకే.